గురుమూర్తికెదురహంకృతి దొరకున్నను దొంగ త్రోవ త్రొక్కిన చెవులన్ గురునింద వినిన చేసిన నరునకు పరిపూర్ణ బోధ నలవియే తెలియా కూడదు వాణ్ణి తెలియక కలియా. గురుడు దెల్పని పుస్తకారీతిచే పూర్ణమరసితిమని ఎందో మురిసిన ఈ బోధ నలవియే తెలియా కూడదు వాణ్ణి తెలియక కలియా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో శిష్యుని లక్షణమునందు ఈరోజు తొమ్మిదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో కొందరు కపటాత్తులైనటువంటి వారు ఏదో చాలా శాంతమూర్తులుగా, సశీలులుగా, ఎక్కడ కూడా అంటే ఎలాంటి చెడు విషయములు వారిని అంటనట్లుగా నటిస్తూ ఉంటారు, అలా ప్రవర్తిస్తూ ఉంటారు. వారి యొక్క బ్రతుకంతా కూడా పోలికలతోనే ఉంటుంది. విపరీతంగా స్మరణ చేస్తూ ఉంటారు, ఎన్నో జపమాలలు చేతపూని, అలానే తపస్సంపన్నులుగా ఎక్కడ కూడా ఎదురు లేనట్లుగా విపరీతమైనటువంటి వేదాంత శ్రవణాన్ని మనకు అందిస్తూ ఉంటారు. ఎందుకని? కేవలం శిష్యుని యొక్క విత్తాపహరణ కోసం, వారి యొక్క మెచ్చుకోలు కోసం మాత్రమే సుమా అని శిష్యు శిష్యునకు దృఢం చేసినటువంటి గురుదేవులు నాయన ఎలా ఉండాలంటే శిష్యుడు ఎలా ఉండకూడదో కూడా చెప్తాను నాయన. గురుమూర్తికి దురహంకృతి, గురుమూర్తికి దురహంకృతి దొరకొన్నను దొంగ త్రోవ దృక్కిన చెవులన్, గురునింద వినిన చేసిన నరునకు పరిపూర్ణ బోధ నలవియే తెలియ కూడదు వాణ్ణి తెలియక కలియా.
తెలిసి కాదు శిష్య, తెలియక కూడా కలవకు నాయన అలాంటి వారిని. ఎలాంటి వారినో తెలియజేస్తాను నాయన. ఇది అందరకు తెలిసేందుకు వీలు అయినటువంటిది కాదు నాయన పరిపూర్ణ బోధ. ఏమీ లేనటువంటిది, దీనిలో ఎలాంటి నటనలు లేనటువంటిది నాయన. ఇది ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూపేటువంటి సాంప్రదాయం నాయన ఈ నిజ గురు శిష్య సాంప్రదాయం. ఎలా ఉండాలంటే శివరామ దీక్షితులు వారు చెప్తారు, గురు నింద ఎంతటి అనర్థాలకు హేతు అవుతుందో అనే విషయాన్ని. దుర్గమారణ్యంలో కనీసం నీరు దొరకనటువంటి స్థలిలో సునకమై పుడతారు గురు నింద విన్నా చేసినా కానీ. ఇంకా ఎలా అంటే శిష్య, గురుమూర్తికి ఎదురు అహంకృతి. ఈ అహం అనబడేటువంటి దానిని గురువు దగ్గర ఏనాడు ప్రదర్శించకూడదు. నేను అది కూడాను అనేటువంటి భావన. ఇంకా అహంకృతి ఎవరికి ఉంటుంది? మూలము లేని గుర్తెరిగే శరీరం అయి ఉన్న పతితులకు ఉంటుంది. వారే కదా గురుమూర్తికి ఎదురుగా అహంకారాన్ని ప్రదర్శిస్తారు. గురుమూర్తి అంటే ఎవరు? సాక్షాత్ పరిపూర్ణుడు. పరిపూర్ణములో ఈ లేని ఎరుక అనబడేటువంటి అహం అనేది ఏదైతే ఉన్నదో అది నిలుస్తుందా? అలా ప్రదర్శించవచ్చా తన యొక్క చతురతతో కానీ నేను ఘనమైనటువంటి వాడిను అనేటువంటి భావన గురునకు ఎదురుగా శిష్యుడు ప్రదర్శించినట్లయితే దానికన్నా దోషం లేదు శిష్య. అలా గురుమూర్తికి ఎదురు అహంకృతి దొరకొన్నను అలా సంభవించినట్లయితే వాడు శిష్యుడు కాదు నాయన. దొంగ త్రోవల ద్రొక్కినా గురువు చక్కనైనటువంటి రాజమార్గాన్ని మనకు అందజేశారు. అలా అందచేసినటువంటి వారే నిజ గురువులు, వారు పరిపూర్ణులు. అలాంటి రాజమార్గము కాకుండా లోకంలో ఎన్నో త్రోవలు ఉన్నాయి. ఏ త్రోవ కూడా నిన్ను నిన్నుగా తెలిపి నిన్ను విడిపించేటువంటి స్థలికి నిన్ను తీసుకుని వెళ్ళలేదు. అది మిగిలినటువంటి త్రోవలన్నీ కూడా వాటిలో ప్రయాణిస్తే ఏమవుతుంది? మరలా భ్రాంతితోనే మమేకమయ్యి ఎలానూ ఉన్న ఉన్నది దేనిలో? భ్రాంతిలోనే. భ్రాంతి రహితం కాదు కదా, కాదు సరికదా, ఇంకా అది దృఢత్వాన్ని ఆపాదించుకుంటుంది ఆ భ్రాంతి. అలా దొంగ త్రోవలు తొక్కకూడదు. అలా దొంగ త్రోవలు త్రొక్కే వారిని, గురువులకు ఎదురుగా అహంకారాన్ని ప్రదర్శించే వారిని, ఇంకా చెవులన్ గురునింద వినినా, గురునిందను ఎక్కడైనా పరిపూర్ణ ప్రబోధ చేసేటువంటి ఆ మహనీయులైనటువంటి అహంరహితులను కొందరు నిందిస్తూ ఉంటారు. ఎందుకని? వారి యొక్క అజ్ఞాన కారణంగా పరుషమైనటువంటి పదజాలముతో దూషిస్తూ ఉంటారు. అలాంటివి వినకు నాయన, అసలు ఆ ఛాయలే ఉండకు, అలా వినకూడదు. ఇంకొక విషయం శిష్య, చేసిన గురునింద చేయటం అనబడేటువంటిది మరలా పాప పంకిలమైనటువంటిది అది. వారు ఈ గుర్తిరిగే జ్ఞానము అనబడేటువంటి దానిలో ఉండి చస్తారు, మరలా వస్తూ ఉంటారు శిష్య. అలా చేయకూడదు. అలాంటి వారికి, అలాంటి నరునకు పరిపూర్ణ బోధ నలవియే తెలియ వారు తెలుసుకోగలరా? గురువు ఎదురుగా అహంకారం ప్రదర్శించేవారు కానీ ఇంకా దొంగ త్రోవలలో మమేకమై అవే వారిని కడతేర్చుతాయి అనేటువంటి అజ్ఞానంలో ఉన్న మూఢాత్ములకు కానీ, గురునిందని వినేటువంటి వారికి కానీ, గురునింద చేసేటువంటి వారికి కానీ ఈ ఋష్యాదుల మొదలు సిద్ధాంతీకరించినటువంటి శివరామ దీక్షిత బృహద్వాసిష్ట సాంప్రదాయం తెలుస్తుందా? మూలము లేని గుర్తిరిగే శరీరము చేసినటువంటివి ఏవైతే ఉన్నవో వాటితో మమేకమై ఆ విధముగా ఆరాటపడి ఆ విధముగా వారి యొక్క జీవన విధానాన్ని జరిపేటువంటి వారికి పరిపూర్ణ బోధ తరమా శిష్య తెలుసుకునేందుకు. అలాంటి వారిని తెలియక కూడా కలియకు నాయన. భ్రష్టు మాటలతో భ్రాంతిని పెంపొందింపచేసేటివిగా ఉంటాయి వారి యొక్క ఆచరణ కానీ, వారి యొక్క అనుసరణ కానీ. ఇంకా శిష్య కొందరు ఎలా ఉంటారంటే నాయన, గురుడు జల్పని పుస్తక రీతిచే పరిపూర్ణ మరసీతినని ఎంతో మురసీన గురుబోధ నలవియే తెలియ. కొందరుంటారు నాయన పెద్దలు అన్ని అన్ని సాంప్రదాయములలో కూడా వారు వారి గురువు ద్వారా అందుకోరు. ఎందుకంటే మహనీయులైనటువంటి వాళ్ళు అక్షరబద్ధం కల్పించి ఉంటారు సిద్ధాంతములను. అలానే వారు పొందినటువంటి ఆ బోధ స్థితిని. కానీ గురుసేవ చేసి గురువుకు తను మన ధనములు అర్పించి పన్నెండు సంవత్సరములు వారి దగ్గర కైంకర్యము చెంది ఉండరు నాయన కొందరు.
పుస్తకముల యొక్క రీతిచే, పుస్తకముల యొక్క విధానములచే వాటిని మస్తకములో బాగా నింపుకుంటారు. నింపుకొని ఏం చేస్తారు వాళ్ళు? పరిపూర్ణ బోధ మరసీతినని, మాకు పరిపూర్ణ బోధ తెలుసు, చాలా సులువు శిష్య, ఉన్నది పరిపూర్ణము లేనిది ఎరుక అని అనటం ఎంత సులువు అంటే అంత సులువు. అయితే ఉన్న పరిపూర్ణము ఎలా ఉన్నది, దానిలో లేని ఎరుక ఎలా లేదు అనేటువంటి విధానం అది గురువు ద్వారా తెలియవలసినదే సుమా, గురు సంజ్ఞ ద్వారా కనుగొనవలసినదే, గురు సేవ ద్వారా పొందవలసినదే, అది గురు బోధ ద్వారా గ్రహించవలసినదే. కానీ ఎన్ని కోట్ల కొంది బండెడు బండెడు పుస్తకాలు చదివినా ఉపయోగం లేదు నాయన. మనకు ఉండబడేటువంటి ప్రామాణిక గ్రంథములు ఏవైతే ఉన్నావో వాటిని మనకు పెద్దలు అందజేసినటువంటిది ఎందుకు? మన యొక్క ప్రయాణం ఏ మేర సాగుతూ ఉన్నది, మన యొక్క బోధ స్థితి ఎంతవరకు వచ్చినది, ఎలా ఉండాలి శిష్యుడు అనబడేటందుకు మనకు ఆ మహనీయులు అందించినటువంటి ఎంతో ఉన్నతోన్నతమైనటువంటి ప్రామాణిక గ్రంథములు నాయన అవి. అవి దొరికాయి కదా అని వాటిని పట్టుకొని వాటిలో ఉండబడేటువంటి వాటిని తనకు అనుకూలంగా తను ఎక్కడైతే ఉన్నాడో దాని దగ్గరకు తీసుకుని వచ్చేటట్లుగా ప్రవచించేటువంటి పుస్తక రీతి చెల్లదు నాయన పరిపూర్ణ బోధలో. ఆ పుస్తక పరిజ్ఞానమే చెల్లదు. ఎంతో మురిసిపోతూ ఉంటారు, నాకు తెలుసు, నేను చెప్తున్నాను, నేను బోధిస్తూ ఉన్నాను. ఏమిటి బోధించేది? పుస్తకములలో ఉండబడేటువంటి వాచా తీరుగా ఉన్నదానిని చిలుక పలుకులతో పలకటం కాదు నాయన గురు శిష్య న్యాయముగా గ్రహించవలసినటువంటి శివరామదీక్షిత పరిపూర్ణ బోధ. అలా మురిసిపోతూ ఉండబడేటువంటి వారికి, ఉన్న రాబోయేటువంటి భ్రాంతిని మరచిన వారికి, దీనిలో మురసిన వారికి ఆ మరుగు ఎలా తెలుస్తుంది శిష్య? మురసిన గురుబోధ నలవియే తెలియ. ఇంకా మిగతా బోధలు ఏవైనా సరే నీ స్వతహాగా కొన్ని తెలుసుకోవచ్చు, కొన్ని ఇతరులు ఆచరిస్తూ ఉంటే తెలుసుకోవచ్చు. కానీ పరిపూర్ణ బోధ మాత్రము గురుముఖతః ఎరుగవలసినదే. ఎరిగిన దానిని గురుముఖతః దానిని మరలా అది లేకుండా అంకురించకుండా చేసుకునవలసినదే, కానీ వేరే విధముగా సాధ్యము కాదు. అలా వారు మురుసుకుంటూ ఉంటారు, మరలా భ్రాంతిలో మమేకమై వస్తూనే ఉంటారు. అలాంటి వారిని తెలియక కూడా కలవకూడదు అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు రెండు వందల నలభైవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.